హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఏం దోశ అనుకుంటున్నారా? అంటే చాలా టేస్టీగా ఉండే ముల్లంగి దోశ అండి. అస్సలు ముల్లంగి వాసన కూడా తెలియదు మనకు, అంత టేస్టీగా ఉండే దోశ. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే దోశ. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ అండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే ముల్లంగి దోశ. చూడండి ఫ్రెండ్స్, దోశ అలానే పల్లీ చట్నీ. చాలా అంటే చాలా టేస్టీగా మెత్తగా సాఫ్ట్గా ఉండే dosa. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే మన ఛానల్లో ముల్లంగి అండి. ముల్లంగి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి ఒక 2-3 సార్లు తినాలనిపిస్తుంది, తినాలి కూడా. ఆరోగ్యానికి అయితే మంచిది అంటే తినాలి కదా. అలానే మనమైతే ముల్లంగితో సాంబార్ చూసింటాము, పచ్చడి చూసింటాము, కర్రీ చూసింటాము. దోశ అయితే వెరైటీగా ఉంటుందని ఇవాళ దోశ చేస్తున్నా అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. చూడండి ఫ్రెండ్స్, ముల్లంగితో దోశ ఇవాళైతే చాలా అంటే టేస్టీగా ఉండే ముల్లంగి దోశ అండి. ఇదైతే ఎలా చేయాలో చూసేద్దాము. ఒక 2 ముల్లంగి తీసుకున్నా అండి నేనైతే. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, సోజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అయితే తీసుకున్నాను. అలానే ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక చిన్నది పచ్చి కొబ్బరి అండి, ఒక గిన్నె తీసుకున్నాను నేనైతే. అలానే 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర, వాము, ఉప్పు. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు అండి. మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ స్నాక్ ఐటెంలోకైనా చాలా బాగుంటుంది ఈ దోశ అయితే. రోజు ఒకే రకం దోశ కాకుండా అప్పటికప్పుడు ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినే దోశ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం ఈ ఉప్మా రవ్వ అన్నాం కదా, ఈ ఉప్మా రవ్వనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటే చాలండి. అయితే వాటర్ వేసి నానబెట్టుకుందాం ఒక 2 సార్లు అయితే కడిగేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలా 2 సార్లు అయితే నేను కడిగేసి ఇలా వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. నానితే టేస్టీగా ఉంటాయండి దోశలు అయితే. ఇంకా ఇప్పుడైతే ఈ ముల్లంగిని అయితే క్లీన్ చేసేసుకొని మనము ఒక గ్రేటర్తో తురుముకుంటే సరిపోతుందండి. ఇక్కడంతా ఇదైతే తీసేసుకోవాలి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు ముల్లంగి ఆకుతో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే చేస్తారండి. ఆకు వేసి కొద్దిగా శనగబ్యాళ్ళు వేసి మనం మామూలుగా కర్రీలాగా చేసేసుకోవచ్చు. ఇలా ఈ పైన ఉండే పొట్టంతా తీసేద్దాము. చూసారా మొత్తం ఎలా వచ్చిందో.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అయితే చేసుకున్నాక ఇదైతే కడిగేసుకుని ఇట్లా ఈ గ్రేటర్తో అయితే మొత్తం తురిమేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అయితే ఇలా తురుముకున్నాక ఇదైతే ఒక కప్పు అయితే చూసారా, ఇక్కడ మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఇదైతే ఒక చిన్నవి కాబట్టి రెండు ఇలా అయిందండి. అలానే అల్లం కూడా కొద్దిగా తరిగేసుకున్నాను అండి. దీంట్లో ఈ దోశలోకి పల్లీ చట్నీ అయినా టమాటో చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది, కొబ్బరి చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి కూడా ఇలా తురిమేసి పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎలా నానిందో పిండి అయితే బాగా నానిపోయింది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మిక్సీ జార్లో ఫస్ట్ మనము నానబెట్టుకున్న ఈ బాంబే రవ్వని వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కరెక్ట్గా తీసుకున్నారంటే దోశలు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలానే ఒక కప్పు ముల్లంగి తరుగు, అలానే పెరుగు, అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి అంటారు కదా, పచ్చి కొబ్బరి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది, అంత టేస్టీగా ఉంటాయండి. ఒక 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా అల్లం తరుగు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ముల్లంగితో చేసుకునే దోశలు. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు అయితే ఇలానే వేసేస్తే త్వరగా కరుగుతుందనేసి ఇందులోనే వేస్తున్నా అండి. అలానే కొద్దిగా జీలకర్ర, అలానే వాము. వాము అయితే జీర్ణానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఇవి కూడా వేసేసి ఒక్కసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులో వేసేసుకోవడం. చూడండి, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసుకున్నామంటే చూసారా, దోశ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ అయితే ఇలా రెస్ట్ ఇచ్చామంటే దోశ పిండి బాగా ఇది అవుతుంది, నానుతుంది, దోశలు ఈజీగా వచ్చేస్తాయి అండి. ఇప్పుడైతే పల్లీ చట్నీ అయితే చేసేసుకుందామండి. కొద్దిగా పల్లీలు, అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి, అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక 4 పచ్చిమిర్చి అండి. అలానే కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇలా వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చట్నీ అయితే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకొని, ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇక్కడ పల్లీలు అయితే వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దూరగా అయితే వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే ఇలా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇదైతే బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అలానే కొత్తిమీర, అలానే పుదీనా కూడా వేసేసుకోవాలండి. ఇది కొద్దిగా మగ్గాక చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇలా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే ఇలా చేసుకున్నారంటే పల్లి చట్నీ అదిరిపోతుంది. చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇందులో ఫస్ట్ పల్లీలు అయితే వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఈ పచ్చి కొబ్బరి కూడా ముక్కలు వేసేసుకొని ఫస్ట్ ఇది మిక్సీ పట్టేసుకోవాలండి. ఈలోపు అవి చల్లారాక టమోటో అన్నీ కూడా వేసేసుకోవడమే అండి. ఇలా మిక్సీ పట్టాక మనము ఈ మగ్గించుకున్న ఈ పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్ కూడా వేసేసుకోవడం అండి. ఇలా వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవడం. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటే త్వరగా అయితే గ్రైండ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో అయితే వేసుకున్నామంటే చట్నీ అయితే రెడీ అండి. పోపు అయితే వేసుకుంటే చట్నీ రెడీ. చూసారా, ఒక బౌల్లో అయితే ఇది వేసేసుకుంటున్నాను చట్నీ. చూడండి ఫ్రెండ్స్, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మనం కొద్దిగా పోపు అయితే వేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ. చూసారా, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసేసాను, కొద్దిగా కరివేపాకు వేసుకున్నామంటే పోపు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, చట్నీలో అయితే ఇలా పోపు అయితే వేసేసుకున్నామంటే చూసారా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, దోశ అయితే వేసుకోవడమే. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసేసి దోశ ప్యాన్ అయితే పెట్టేశాను. చూసారా, మొత్తం అయితే బాగా వేడైంది. ఇప్పుడు ఆనియన్ అయితే ఇలా రుద్దామంటే మనకు దోశలు టేస్టీగా అలానే విరిగిపోకుండా వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ముల్లంగి దోశ అండి ఇది. అసలు తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఇందులో ముల్లంగి ఉందనే విషయం కూడా వాళ్ళకు తెలియదు. అంత టేస్టీగా ఉండే ముల్లంగి దోశ అయితే రెడీ. ఉన్నాము మెత్తగా చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంటే దోశలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే బాగా కాలింటుంది ఇప్పుడైతే. చూసారా, చాలా సాఫ్ట్గా అసలు విరిగిపోకుండా మామూలు మనం దోశ చేసుకుంటాం కదా అలానే చేసేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు కూడా అలానే.
చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చూసారా, టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశలు అయితే వేసేసుకున్నాము. అలానే పల్లీ చట్నీ అండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ దోశ, ముల్లంగి దోశ అండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చూసారా, చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ అయిపోయిందండి. అస్సలు ముల్లంగి వేసామన్నదే తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ దోశ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చిన్న కమెంట్ అయితే పెట్టండి కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.